మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికే మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. ఛానల్ వీక్షిస్తున్న సహోదరి సహోదరులందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలండి. ఈ రాధా మనోహర్ మాట్లాడుతున్న ప్రతి మాటలో కూడా నోటి దురద బాగా ఎక్కువ, ఆ విషయం అందరికీ తెలుసు. అతను మాట్లాడే ఏ మాటలో కూడా అర్థం పర్థం అనేది ఉండదు. కానీ ఏదో ఒక రకంగా క్రైస్తవ్యాన్ని విమర్శించడానికి ఏదో ఒక కోణంలో కేవలం దుర్భాషలు ఆడడానికి మాత్రమే అతను ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అంటే అతను మాట్లాడే మాటలో కొంచెమైనా జ్ఞానం ఉండదు. ఇలాంటి మాటలు మాట్లాడుతూ క్రైస్తవుల మనోభావాలు దెబ్బతీయడానికే, కేవలం క్రైస్తవుల మనోభావాలు దెబ్బతీయడమే లక్ష్యంగా పెట్టుకున్న వ్యక్తిగా ఇతను స్పష్టంగా కనబడుతూ ఉన్నాడు. అయితే ఇతను తరచూ ఎక్కువగా మాట్లాడే ఒక పదం ఏంటంటే, ఇతనే కాదు మతోన్మాదులు చాలామంది కూడా ఈ పదాన్ని బాగా వాడుతూ ఉంటారు. ఏంటంటే, మూడు మేకులు పీక్కోలేని వాడు దేవుడు ఎలాగవుతాడు అనేది వీరి యొక్క ప్రశ్న. అసలు ఈ ప్రశ్న వేసేవారికి కనీస ఇంగిత జ్ఞానం ఉంటే అసలు ఈ ప్రశ్న మాట్లాడరండి. మూడు మేకులు పీక్కోలేనివాడు దేవుడు ఎలాగవుతాడు అంటే, మూడు మేకులు పీక్కోవడం అంటే ఏంటి? యేసుక్రీస్తు ప్రభు వారిని సిలువ వేశారు. సిలువ వేసినప్పుడు రెండు చేతుల్లో రెండు మేకులు కొట్టారు, అలాగే రెండు కాళ్ళు కలిపి ఒక మేకును కొట్టారు. అలా కొట్టి ఆయన తల మీద ముళ్ళ కిరీటం పెట్టి పక్కలో బల్లెపు పోటు పొడిచి ఆయన్ని చంపారు. ఆయన ఈ భూమి మీదకి ఆయన ఈ భూమి మీదకి దిగి వచ్చిన సందర్భాన్నే మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆయన బ్రతికున్నప్పుడే, ఆయన జీవంతో ఉన్నప్పుడే తన శిష్యులతో మాట్లాడుతూ, మనిషి కుమారుడు తన ప్రాణం పెట్టుటకు వచ్చాడు అని దేవుని వాక్యం ద్వారా చెప్తాడు. అంటే ఇంకా శిలువ మరణం దగ్గరికి వెళ్ళకముందే ముందుగానే తన శిష్యులతో మాట్లాడుతున్న సందర్భంలో, మనిషి కుమారుడు అనేకుల కొరకు విమోచన క్రయధనముగా తన రక్తమును చిందించడానికి, తన ప్రాణము పెట్టడానికి వచ్చాడని చాలా స్పష్టంగా ఆయన జీవముతో ఉన్నప్పుడు, ఈ భూమి మీద ఆయన సంచరిస్తున్నప్పుడు తన శిష్యులతో చాలా స్పష్టంగా చెప్పి, ఆయన భూమి మీదకి రావడానికి అసలు కారణమే మానవ జాతి పాప పరిహారార్థం మరణించాలి అనే ఒక చిత్తం ఏర్పాటు ఆయన యొక్క జీవితంలో, ఆయన యొక్క మరణంలో ఉంది. అలాంటప్పుడు ఆయన భూమి మీదకి వచ్చిందే మరణించడానికి, అది కూడా మనుషులందరి పాపములు ఆయన భుజం మీద వేసుకుని మోసి ఆ పాప శిక్షను ఆయన సిలువలో భరించి చనిపోవాలి. చనిపోయి ఆయన దేవుడు గనక మరణపు ముళ్ళును విరిచి తిరిగి లేవాలి. ఇది దేవుని చిత్తం. కాబట్టి దేవుని చిత్తం, దేవుని ప్రణాళిక ఎలా ఉంటే అలా జరుగుతుంది కదండి. మరి అలా జరిగినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారిని రెండు చేతుల్లో మరి మేకులేశారు, కాళ్ళలో మేకులేశారు, ఆయన్ని చంపారు. అప్పుడు మేకులు పీక్కోవలసిన అవసరం ఆయనకేంటి? ఆయన అసలు విమోచన క్రయధనముగా ప్రాణం పెట్టడానికే వచ్చాడుగా. అప్పుడు మేకులు ఎందుకు పీక్కుంటాడు ఆయన? ఆ సిలువలో మరణించడం తండ్రి చిత్తం, ఆయన ఏర్పాటు, అలా చేయడానికే ఆయన వచ్చాడు. అలాంటప్పుడు మేకులు ఎందుకు పీక్కుంటాడు? అంటే ఈ పిచ్చోళ్ళకి అసలు యేసుక్రీస్తు ప్రభు వారి భూమి మీదకి ఎందుకు వచ్చారో తెలియదు.
అసలు యేసుక్రీస్తు ప్రభువారు అంటే ఎవరో తెలియదు, యేసుక్రీస్తు ప్రభువారి గొప్పతనం ఏంటో తెలియదు, యేసుక్రీస్తు ప్రభువారు మానవ జాతికి చేసిన గొప్ప త్యాగం ఏంటో కూడా తెలియదు. కేవలం నోరు ఉంది కదా అని ఎలా పడితే అలా అడ్డంగా మాట్లాడేస్తూ వీళ్ళు ఇష్టానుసారంగా క్రైస్తవ్యాన్ని ఏదో విమర్శించడం, ఎదుటివారి మనోభావాలు దెబ్బతీయడమే ఒక పనిగా పెట్టుకున్నారు వీళ్ళు. వీళ్ళ అజ్ఞానాన్ని బట్టి చింతించాలో లేకపోతే వీరిని చూసి నవ్వాలో కూడా తెలియని పరిస్థితి. అయినప్పటికీ కూడా అందరికీ తెలియాలన్న ఉద్దేశంతో దానికి కారణం ఏంటి, వీళ్ళు వీళ్ళు అవివేకపు ప్రశ్నలు వేస్తున్నప్పటికీ కూడా మేము సమాధానాలు ఎందుకు చెప్తున్నాం తెలుసా? సాత్వికముతో అడిగేవారికి సమాధానం చెప్పమని దేవుని వాక్యం ఉంది. కాబట్టి వీళ్ళు ఎంత అవివేకంతో మాట్లాడినా, ఎంత అజ్ఞానంతో మాట్లాడినా కూడా దానికి సమాధానాలు మేము చెప్తా ఉన్నాం. ఇప్పుడు ఈ రాధా మనోహర్ దాస్ మరికొంతమంది ఈ మత పిచ్చి పట్టుకున్న వాళ్ళు చాలామంది మూడు మేకులు పీక్కోలేని వాడు దేవుడు ఎలా అవుతాడు? సరే, మీ ప్రశ్నలు మీకు ఉన్నాయి, మరి మా ప్రశ్నలు మాకు కూడా ఉన్నాయి మీ దేవుళ్ళ మీద, మీ గ్రంథాల మీద. మరి మా ప్రశ్నలకి సమాధానం మీరు చెప్తారా, చెప్పగలరా? మమ్మల్ని ఎందుకు ప్రశ్నిస్తున్నావు అంటే, మమ్మల్ని ప్రశ్నించే అధికారం మీకున్నప్పుడు మిమ్మల్ని ప్రశ్నించే అధికారం మాకు ఎందుకు ఉండదు చెప్పండి. నాకు కూడా ఒక డౌట్ ఉంది, ఆ డౌట్ తీర్చాలి. మూడు మేకులు పీక్కోలేని వాడు దేవుడు ఎలా అవుతాడు అని మీరే అన్నారు కాబట్టి, సాధారణంగా నా వ్యక్తిత్వం ఎలా ఉంటుందంటే ఇతర దేవుని పేరు కానీ, ఇతర దేవుని గురించి కానీ, ఇతర గ్రంథాల గురించి కానీ కానీ ఇతర గ్రంథాల గురించి కానీ మాట్లాడవలసిన అవసరం మాకు లేదు, మాట్లాడము కూడా. కానీ మీరు ప్రశ్నించారు కాబట్టి తిరిగి ప్రశ్నించట తప్పక మాత్రమే ఈ ప్రశ్న వేస్తున్నాం. విజ్ఞులైన హైందవ సహోదరులు కూడా అయ్యో మా దేవుణ్ణి ఎలా అనేసాడే, మా గ్రంథాన్ని ఎలా అనేసాడని బాధ పెట్టుకోక్కర్లేదు. ఇది ఎవరైతే ఇదిగో ఈ తింగర తింగర ప్రశ్నలు వేస్తున్నారో ఆ తింగర ప్రశ్నలు వేసిన వాళ్ళకి మాత్రమే ఈ ప్రశ్న. ఇప్పుడు మూడు మేకులు పీక్కోలేని వాడు దేవుడు ఎలా అవుతాడు అన్న తింగర సన్నాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నా ప్రశ్న, మూడు మేకులు పీక్కోలేని వాడు దేవుడు కాకపోతే ఒక్క బాణం దెబ్బకి కింద పడి గిలగిలా కొట్టుకున్నవాడు దేవుడు ఎలాగవుతాడు?
మనం మూడు మేకులు పీక్కోలేదు, అది మగతనం. మనం మూడు మేకులు పీక్కోలేదు, అది మగతనం. మనం మూడు మేకులు పీక్కోలేదు, అది మగతనం. మనం మూడు మేకులు పీక్కోలేదు.
దీనికి నాకు సమాధానం చెప్పాలా. బాణం అరికాల్లో తగిలిందంట, గిలగల కొట్టుకుని చచ్చిపోయాడంట. ఒక్క బాణమే, మూడు మేకులు ఇంకెక్కడ. ఈ మూడు మేకులు పీక్కోలేకపోతే దేవుడు ఎలాగవుతాడని ఓ జబ్బలు జరుగుసుకుని గింజుకుంటున్నారు కదా. మరి ఒక్క బాణం దెబ్బకే గిలగిలా కొట్టుకోవడం ఏంట్రా? మరి దాన్ని ఎప్పుడు ఆలోచించరా? దానికి మాకు సమాధానం చెప్పరా? అలా అది పూర్వజన్మలో ఇచ్చిన మాట కోసం అలా చనిపోవలసి వచ్చింది బ్రదర్. అది ఆ ప్రణాళిక అది. మరి ఇది కూడా ప్రణాళికేరా తింగర సన్నాసులారా? ఇది కూడా సిలువలో ఆయన మరణించాలి. పీకేసుకుంటే మరణించినట్టు అవ్వదు, ప్రణాళిక ప్రకారం జరగదుగా.
పీక్కోలేక కాదు, ఆయన మరణాన్ని జయించగలిగిన మహనీయుడైనప్పటికీ కూడా సిలువలో మన కొరకు మరణాన్ని జయించగల సమర్థత ఆయనకు ఉన్నప్పటికీ కూడా సిలువలో మన కొరకు ఆయన మరణించాడు. ఇది గుర్తుపెట్టుకోండి. సమర్థత ఉందే, మూడు మేకులు పీక్కోగలడు, సిలువ మీద నుంచి దిగిరాగలడు, తను తాను రక్షించుకోగలడు. ఆ కెపాసిటీ ఆయనకు ఉంది. అవసరమైతే అక్కడ ఉన్న రోమా సైనికులందరినీ కూడా పిండి పిప్పు చేసి మాడి మసి చేసేయగలడు. అంత కెపాసిటీ, అంత గొప్పతనం సైన్యములకు అధిపతి అయిన దేవుడు అని పిలువబడుతున్న యేసుక్రీస్తు ప్రభు వారికి ఉంది. యుద్ధ శూరుడైన యెహోవాగా పిలువబడిన యేసుక్రీస్తుకు ఉంది. కానీ అక్కడ ప్రణాళిక ప్రకారంగా యేసుక్రీస్తు ప్రభు వారు మనందరి పాపం నిమిత్తం సిలువలో మరణించాలి అని ప్రణాళిక ఉంది కాబట్టి అలా మరణించారు. ఇప్పుడు ఆ ప్రశ్న ఎవడైతే వేస్తున్నాడో మరి ఈ ప్రశ్న కూడా మీరు వేసుకున్న తర్వాత మమ్మల్ని అడగాలి. మరి ఒక బాణం దెబ్బకి ఎలా చచ్చిపోతాడు అతను? ఒక బాణం దెబ్బకే గిలగిలా చేపపిల్ల కొట్టుకుని ఎందుకు చచ్చిపోతాడు? దీనికి సమాధానం చెప్పాలి. యేసుక్రీస్తు ప్రభు వారి గురించి వీళ్ళు మాట్లాడే దౌర్భాగ్యకరమైన మాటలు ఎలా ఉంటాయంటే, నిలబెట్టిన శవాన్ని పూజిస్తారు, ఎండిపోయిన శవాన్ని పూజిస్తారు అని ఈ రాధా మనోహర్ దాస్ చాలాసార్లు వ్యంగ్యంగా, వేళాకోళంగా, ఎంతో భయంకరంగా క్రైస్తవ్యాన్ని దూషిస్తూ ఉంటాడు. నిలబెట్టిన శవాన్ని క్రైస్తవులు పూజించరు, కేవలం అది గుర్తు మాత్రమే. ఆయన సిలువలో మా కొరకు మరణించాడు, మానవ జాతి కొరకు ఇదిగో ఇలా త్యాగం చేశాడు అని ఇతరులకు ఆయన చేసిన త్యాగాన్ని తెలియపరచడానికి మాత్రమే సిలువ బొమ్మలు పెడతారు, అంతే తప్ప అది పూజించడానికి మాత్రం కాదు. అయితే క్రైస్తవులు నిలబెట్టిన శవాన్ని లేకపోతే వేలాడి వేసిన శవాన్ని పూజించేవారు కాదు. సజీవుడై ఉన్న యేసుక్రీస్తు ప్రభు వారిని ఆరాధించేవారు క్రైస్తవులు అంటే. ఈ ప్రపంచ చరిత్రలో చాలామంది దేవుళ్ళు ఉన్నారు. అంతమంది దేవుళ్ళలో మరణించి మరణపు ముళ్ళును విరిచి సమాధిని చీల్చుకుని బయటికి వచ్చిన దేవుడు ఎవరైనా ఉంటే ఆయన యేసుక్రీస్తు ప్రభు వారు మాత్రమే. ఇందాక మిమ్మల్ని అడిగాను కదా, ఒక్క ఒక్క బాణం దెబ్బ తగిలిందంట అరుకాలకి, వెంటనే చచ్చిపోయాడు. చచ్చిపోయిన తర్వాత ఆయన లెగిచాడని ఏమన్నా గ్రంథాల్లో ఉందా? చనిపోయాడండి, ఆయన మళ్ళీ సమాధిలోంచి బయటికి లేచి వచ్చేసాడండి, లేచి వచ్చి అందరికీ కనిపించాడండి, మరణాన్ని జయించాడండి అని ఏమన్నా ఆ చరిత్రలో ఏమైనా ఆ గ్రంథాల్లో ఏమైనా రాయబడి ఉందా? లేదే. చచ్చిపోయాడు, ఇక మళ్ళీ లేవలే ఇప్పుడు దాకా. అంటే చచ్చిపోయిన దేవుడు ఎవరో? యేసుక్రీస్తా? ఆయన యేసుక్రీస్తు చనిపోయిన దేవుడు కాదు. యేసుక్రీస్తు శవమే కాదు అసలు. యేసుక్రీస్తు సజీవుడు, మరణాన్ని జయించినవాడు, మరణపు ముళ్ళును విరిచినవాడు, సమాధిని జయించి లేచినవాడు. ఈ ప్రపంచ చరిత్రలోనే ఏ దేవునికి లేని గొప్ప చరిత్ర యేసుక్రీస్తు ప్రభు వారికి మాత్రమే ఉంది. ఇక ఎవరికి కూడా ఆయన ఆయనకున్న గొప్పతనం ఇంకెవరికి కూడా లేదు. ఇది నేను ఖచ్చితంగా చెప్పగలను.
తర్వాత వీళ్ళ దేవుళ్ళ యొక్క చరిత్రలో ఏ రా ఈ రాధా మనోహర్ దాసు యేసుక్రీస్తు ప్రభు వారిని పదే పదే విమర్శిస్తున్నాడు. కానీ వీళ్ళ దేవుళ్ళ కథలు చూసుకుంటే ఒక్క బాణం దెబ్బకి చచ్చిపోయి తిరిగి లేవలేని దేవుడు ఒకరైతే, మరొక దేవుడు ఏం చేస్తాడంటే అలా నదిలోకి అలా వెళ్ళిపోతాడట. నదిలోకి వెళ్ళిపోయి అలాగ తనకు తానే మునిగి చచ్చిపోతాడట. అంటే ఏంటి, తనకు తానే నదిలోకి వెళ్ళిపోయి అలా నదిలో మునిగి చచ్చిపోయాడా అంటే ఆత్మహత్య చేసుకున్నాడా? ఆత్మహత్యే కదా మరి ఇది, తనకు తానుగా చచ్చిపోతున్నాడు. ప్రకృతి వైపరీత్యాల వల్ల కానీ, అనారోగ్యం వల్ల కానీ, యుద్ధం వలన కానీ, లేకపోతే ఏ కారణం వలన కూడా, లేకపోతే వయసు మళ్ళీపోయి చనిపోకుండా మానవరీత్యా ఎలాంటి మరణం రాకుండా తనంతట తాను ఒక నదిలోకి వెళ్ళిపోయి మునిగి చచ్చిపోయాడు అంటే ఆత్మహత్య చేసుకున్నాడు. ఆత్మహత్య చేసుకునే అంత కర్మ ఏం పట్టిందో మరి ఆయనకే తెలియాలి. ఆత్మహత్య చేసుకున్నాడు అంటే ఎన్ని సమస్యలు, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని బాధలు, ఎంత నరకం, లేకపోతే ఎన్ని బాధలు, మరి కుటుంబంలో వచ్చిన బాధలో, తన వ్యక్తిగతంగా వచ్చిన బాధలో, లేకపోతే ఏ రకమైన సమస్యలో తెలియదు. కానీ మొత్తం మీద తనకు తానుగా వెళ్ళి నదిలో మునిగి చచ్చిపోయాడు అంటే అది దాన్ని ఏమనాలంటే ఎవరైనా సరే ఇంగిత జ్ఞానం ఉన్నవారు ఎవరైనా సరే ఏమనాలంటే ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయాడు అని చెప్పాలి. సరే, ఎలా చచ్చిపోతానో ఆయన కూడా చచ్చిపోయాడు. మరి ఈ చనిపోయిన ఈ వ్యక్తి అయినా సరే మూడో దినాన్ని కానీ, నాలుగో దినాన్ని కానీ, లేకపోతే పదిలో కానీ, ఇరవైలో కానీ, సంవత్సరం తర్వాత కానీ, పది సంవత్సరాల తర్వాత కానీ లేచాడు. ఈయన కూడా లేచాడు, మరణాన్ని జయించాడు. మరణం ఈయన్నేమీ చేయలేకపోయింది. బైబిల్లో ఒక అద్భుతమైన మాట ఉంటుంది, మరణము ఆయనను బంధించి యుంచుట అసాధ్యము గనుక. ఎంత అద్భుతమైన మాట! ఈ ప్రపంచ చరిత్రలో యేసుక్రీస్తు ప్రభువారి కొరకు మాత్రమే ఈ మాట ఉంది. మరణము ఆయనను బంధించి యుంచుట అసాధ్యము గనుక. అబ్బా, ఏం మాట! మరి వీళ్ళకుందరా ఇలాంటి మాటలు? ఈ పాదానికి బాణం తగిలి చచ్చిపోయిన అతను కానీ, లేకపోతే ఇలా నదిలోకి వెళ్ళిపోయి మునిగిపోయి తనకు తానే ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయిన వ్యక్తి కానీ మరి లేచిన సందర్భాలు ఉన్నాయా? మరణాన్ని జయించిన సందర్భాలు ఉన్నాయా? మరణము వారిని తీసుకెళ్ళిపోగలిగింది, కానీ యేసుక్రీస్తు ప్రభు వారిని మరణం తీసుకువెళ్ళలేకపోయింది. ఆయన మన పాపముల నిమిత్తం సిలువలో మరణించాడే కానీ మృత్యుంజయుడై బయటకు వచ్చాడు. మరణాన్ని జయించిన వాడు ఈ ప్రపంచ చరిత్రలోనే పాపాన్ని జయించిన వాడు, మరణాన్ని జయించిన వాడు యేసుక్రీస్తు ప్రభువారు ఒక్కడే. ఈ లోకంలో మనుషులను జయించిన వాళ్ళు ఉన్నారు, రాజ్యాలను జయించిన వాళ్ళు ఉన్నారు, రాజులను జయించిన వాళ్ళు ఉన్నారు, జంతువులను జయించిన వాళ్ళు ఉన్నారు, క్రూర మృగాలను జయించిన వాళ్ళు ఉన్నారు. కానీ మరణాన్ని జయించిన వాడు ఒక్కడైనా లేడు, ఆయన యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. ప్రపంచమంతటినీ జయించిన అలెగ్జాండర్ చక్రవర్తి ఒక దోమ కుట్టి అతను చచ్చిపోయాడంట. రోగం అతన్ని జయించేసింది, మరణం అతన్ని జయించేసింది. అలెగ్జాండర్ చక్రవర్తి కూడా మరణం చేతిలో ఓడిపోయాడు, కానీ ఆ మరణాన్ని కూడా జయించి లేచినోడు యేసుక్రీస్తు ప్రభువారు. ఈ ప్రపంచ చరిత్రలో ఇలాంటి మహాశూరుడు ఇంకెవరూ లేరు.
దేవుని వాక్యంలో మరొక మాట ఉంటుంది, మీరు జీవాధిపతిని చంపితిరి. ఎవరాయనంటే జీవాధిపతి. ఆయన చచ్చిపోయిన శవం ఏంట్రా దిక్కుమాలినోడా? ఆయన శవం ఏంటి? ఆయన శవం కాదు, ఆయన మరణించాడు ఒక సందర్భంలో సిలువలో. ఆయన ఇదిగో ఇలా మరణించాడు అని సమాజానికి చెప్పడానికి గుర్తు పెడతారంతే. మందిరంలో ఒక గుర్తు, ఒక బోధన పెడతారంతే అక్కడ అందరికీ అర్థం కావడానికి. ఇదిగో సిలువలో ఇలా మరణించాడమ్మా మన కోసం ఆయన అని చెప్పడానికి మాత్రమే ఒక గుర్తుని పెడతారంతే, జ్ఞాపకం చేయడానికి, అంతే తప్ప పూజించడానికి కాదు. ఆయన ఆయన మరణించలేడు, ఆయన సజీవుడిగా ఉన్నాడు, నేటికీ సజీవుడిగా ఉన్న దేవుడు. మీరు యేసుక్రీస్తు ప్రభువాన్ని విమర్శిస్తున్నారు, కానీ మీ గ్రంథాలలో, మీ మతంలో, మీ దేవుళ్ళలో ఒక్కడైనా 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 సవాల్ చేసి మాట్లాడుతున్నా, ఒక్కడైనా బ్రతుకున్నవాడిని చూపించరా? అందరూ చచ్చిపోయిన వాళ్ళే. ఇప్పుడు చచ్చిన శవాన్ని పూజించేది ఎవరంటే మీరు, మేం కాదు. మేము బ్రతికున్న వాడిని ఆరాధన చేస్తున్నాం, మేము జీవాధిపతిని ఆరాధన చేస్తున్నాం, మేము మహిమగల దేవుణ్ణి ఆరాధన చేస్తున్నాం, ప్రపంచాన్ని జయించిన వాడిని ఆరాధన చేస్తున్నాం, మరణపు ముళ్ళును విరిచిన వాడిని ఆరాధన చేస్తున్నాం, జీవాధిపతిని ఆరాధన చేస్తున్నాం, గొప్ప మహనీయుడైన దేవుణ్ణి ఆరాధన చేస్తున్నాం. అది యేసుక్రీస్తు ప్రభు వారి కెపాసిటీ అంటే. తెలుసో తెలియకో ఇంగిత జ్ఞానం లేకుండా, కనీస అవగాహన లేకుండా, దేవుడంటే ఏంటో కూడా తెలియకుండా, దేవుడు మానవుల కొరకు చేసిన గొప్ప త్యాగం ఏంటో కూడా తెలియకుండా, చరిత్ర తెలియకుండా, కనీస వివేచన విజ్ఞానం లేకుండా అవివేకులుగా అజ్ఞానులుగా మాట్లాడడం మానేసి కొంచెమైనా, కనీసం కొంచెమైనా ఎవరంతో మాట్లాడండి రా. యేసుక్రీస్తు ప్రభు వారు చనిపోయిన దేవుడు కాదు. చూడండి, ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం పద్దెనిమిదో వచనంలో మనం చూస్తే, నేను మొదటి వాడును, కడపటి వాడును, జీవించువాడను, మృతుడునైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. చూడండి ఎంత క్లియర్గా ఉందో. మృతుడినైతిని గాని అంటే ఆ శవం ఒకటి కనబడుతుంది వీళ్ళ కంటికి. ఇది దిక్కుమాలిన బ్రతుకులకి ఆ శవం ఒకటి కనబడుతుంది. అదిగో సిలువు మీద శవం, దాన్ని పూజిస్తున్నారు, అదొక్కటే తెలిసింది వీడికి. మృతుడునైతిని గాని యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. మరణాన్ని జయించినవాడు. మరణించినప్పుడు ఆ మరణమనే ఘట్టములో ఉన్న ఆ ఫోటోని గుర్తు కోసం మాత్రమే పెడతారు. ఆయన మరణించలేడు, ఆయన సజీవుడైపోయాడు. కాబట్టి మేము సజీవుడై ఉన్న దేవుణ్ణి ఆరాధిస్తున్నాం, మీరు చచ్చిపోయిన దేవుళ్ళని, ఇక మళ్ళీ జీవితంలో తిరిగి లేవని దేవుళ్ళని, సమాధిలో కుళ్ళి కుసించిపోయి నాశనమైపోయిన దేవుణ్ణి మీరు పూజిస్తున్నారు. అది తేడా. కొంచెమైనా ఈ నిజాలను అర్థం చేసుకోవాలని ఈ వీడియో ద్వారా తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.